Welcome to Neti Dharani News. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో సహకార సంఘాల ఉద్యోగులు తమ ప్రధాన డిమాండ్ల సాధనకై కొత్తపల్లి సొసైటీ బ్యాంక్ ఎదురుగా దీక్షలు ప్రారంభించారు. ఈ సందర్భంగా సహకార సొసైటీ యూనియన్ అధ్యక్షులు గుండ్రా కామేశ్వరరావు మాట్లాడుతూ తమ సహకార సంఘాల ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం తమకు న్యాయ సహాయం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే తమకు జీవో విడుదల చేసింది అని, కానీ ఇంతవరకు అమలు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ డిమాండ్లు జీవో థర్టీ సిక్స్ వెంటనే అమలు చేయాలి అని, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వేతన సవరణ వెంటనే చేయాలి, గ్రాట్యుటీ యాక్ట్ ప్రకారం అమలు చేయాలి అని, డ్యూటీలో పెట్టిన జీతాలను రద్దు చేయాలని, ఉద్యోగ రిటైర్మెంట్ వయసు ప్రభుత్వ ఉద్యోగుల మాదిరి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి అని, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులకు పర్మనెంట్ చేయాలని, సంఘాలకు చేరుదనంపై ఇవ్వవలసిన ఆరు శాతం డివిడెంట్ మరియు వడ్డీ చెల్లించాలని, సొసైటీ లాభ నష్టాల్లో నిబంధన లేకుండా జీతాలు ఇవ్వాలని తదితర తమ డిమాండ్లను వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్సిఎస్ సీఈఓ అబ్బిరెడ్డి గోవిందరాయుడు, యాతం వీర వెంకట సత్యనారాయణ, అరవ రామ్మోహన్ రావు, కొర్రా రాజు, సొసైటీ సాదరబోయిన నరసరాజు తదితరులు పాల్గొన్నారు.
కాలం నుండి మా సమస్యల పోరాటానికి రోడ్డు రోడ్లు ఎక్కడం తప్ప మా సమస్య రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు కానీ ముందుకు వచ్చి మా సమస్య తీర్చే ఏ విషయం కూడా ముందుకు పెడతలేదు. అలాగే మా రాష్ట్ర ఆర్సీఎస్ కానీ లేదా జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ కానీ గవర్నమెంట్ కానీ జీవో నెంబర్ ముప్పై ఆరు ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు, ఈనాటికి కూడా అమలుపరచలేదు. గ్రాట్యుటీ అందరు ఉద్యోగులకి చట్ట ప్రకారంగా అమలు చేస్తున్నారు. కానీ సహకార సంఘాల మీద ఉద్యోగులు మాత్రం చట్టానికి లోబడి కాకుండా వారి ఇష్టం వచ్చినట్టుగా ఎంతో కొంత ఇచ్చి ఈ గ్రాట్యుటీని ఇస్తున్నారు తప్ప ఈ గ్రాట్యుటీని కూడా చట్ట ప్రకారం అమలు చేయమని కోరుతున్నాం. అలాగే ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా అరవై నుంచి అరవై సంవత్సరాలకు అన్ని శాఖల యందు కూడా అందరికీ ఇచ్చారు తప్ప మా సహకార సంఘాలు వచ్చిన మట్టి మాత్రం ఉద్యోగుల మీద వివక్ష చూపించి సహకార సంఘాలను ఉద్యోగులకు అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వచ్చినట్టునే రిటైర్మెంట్ చేయాలని చెప్పేసి పగబెట్టి ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉంటున్నాం. ఇది వెంటనే పెంచాలని కోరుతూ ఈ ఆరు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. అలాగే గ్రాడ్యుయేట్ చట్ట ప్రకారం అమలు చేయాలి, అలాగే ఉద్యోగుల సమస్యలు తీర్చాలి. అలాగే పే రివిజన్ కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదహారు ఇరవై నాలుగు కూడా రెండు రెండు పే రివిజన్లు సవరణ చేయాలి. ఈనాటికి కూడా ఈ సవరణ జరగలేదని చెప్పేసి మేము మీ అందరికీ తెలియపరుస్తున్నాం. వెంటనే సవరణ చేయమని కూడా కోరుతున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. అలాగే సహకార బ్యాంకు తన పరిధిలో అప్పులు రైతులు నేరుగా అప్పులు ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్పులు నిలుపుదల చేయాలి. అప్పులు నిలుపుదల చేయకపోతే ఈ సమస్యలు ఇలా రోడ్డెక్కి ప్రతిరోజు కూడా ఈ ధర్నా కార్యక్రమంలో ముమ్మరం చేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేసి ప్రజలకు నాయకులు రైతులు కూడా తెలియజేసి ఈ నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మా కోరికలమైన న్యాయమైన కోరికలు తీరే వరకు కూడా ఈ పోరాటం సాగిద్దాం సాగిద్దాం అని చెప్పేసి మరి హెచ్చరిస్తూ జరుగుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారే జీవో నెంబర్ ముప్పై ఆరు ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఇవాళ కూడా జీవో నెంబర్ ముప్పై ఆరు ఎక్కడ అమలు చేయట్లేదు. అది అమలు పరచాలి. చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా మరి మరి రోడ్డు ఎక్కే పరిస్థితి రాకుండా వారు వెంటనే నిర్ణయం తీసుకుని అమలు చేస్తారని, అలాగే గ్రాట్యుటీని కూడా చట్ట ప్రకారం అమలు చేస్తారని మా మా డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా కోరటం జరుగుతుంది. అలాగే మా ఈ కమిటీలో, ఈ నియోజకవర్గం కమిటీలో ఐదుగురు సభ్యులు ఉన్నారు. ఈ కమిటీ సభ్యులు మా ముఖ్యంగా మా మా కేంద్ర సహకార బ్యాంకు, మా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు అధ్యక్షులు తుమ్మల రామస్వామి గారు బాబు గారు, అలాగే ఇక్కడ పెండెం దొరబాబు గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు, అలాగే ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్సీ వారు కూడా దీంట్లో మంచి నిర్ణయం తీసుకుని మరి ఈ ప్రభుత్వానికి మరి మా ద్వారా ప్రభుత్వానికి మీరు మా మా యొక్క విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా అర్థమయ్యేట్టు చెప్పి మా కోరికలను నెరవేరే విధంగా కృషి చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. లేని పక్షంలో సహకార సంఘ ఉద్యోగులు ఇలాగే నిరంతరం రోడ్ల పడి లేదా రైతుల దగ్గరికి వెళ్ళి మేము ప్రతి విషయం చెప్తాం. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కూడా తప్పు అని చెప్తాం. ఈ కేంద్ర సహకార కేంద్ర సహకార బ్యాంకు తీసుకున్న నిర్ణయాలు కూడా తప్పు అని చెప్తాం. మరి డిప్యూటీ సీఎం గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేక చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ అందరూ కూడా మా సమస్య తీరుతారని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పేసి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
పేరు చెప్పు.
మా మా సహకార మంత్రి వర్యులు మా సహకార అచ్చెన్నాయుడు గారు చాలా దప్పదప్పాలుగా వారి దృష్టి కూడా తీసుకుని వెళ్ళాం. వారు ఏం చెప్పారంటే, వారు మాకు ఆర్సీఎస్తో చెప్పమని చెప్పారు. వారు చెప్పారులో తెలియదు కానీ ఈ రోజు కూడా అమలు నోసుకోలేదని చెప్పేసి మేము మీకు తెలియజేస్తున్నాం. అయ్యా సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, మిమ్మల్ని కోరేది ఏంటంటే మా సమస్యలు మళ్ళీ రోడ్డు ఎక్కకుండా వెంటనే అమలు పరుస్తారని ఆశిస్తూ మీ దృష్టికి తీసుకొస్తున్నాం అని చెప్పేసి మళ్ళీ వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్.
మీ పేరు? మీ పేరు?
నా పే నా నా పేరు ఎండపల్లి పిఎస్సిఎస్ సిజిఓ గుండ్ర కామేశ్వరరావు.
కామేశ్వరం బుడ్ర కామేశ్వరం.